Hi to all. శ్రావణ మాసంలో నా 3వ శుక్రవారం అంటే ఇది వరలక్ష్మి వ్రతం. నా డే ఎలా ప్రారంభమైందో ఇప్పుడు మీ అందరికీ తెలియజేయబోతున్నాను. నేను మొదటిగా మార్నింగ్ లెగిచిన తరువాత స్నానం చేసి వచ్చి బయట ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకుమ చల్లుకున్నాను. ఆ తర్వాత నా తులసి కోటలో ఉన్న తులసి అమ్మవారికి నేను దీపారాధన చేసుకున్నాను. సో దీపారాధన అయిపోయిన తరువాత స్వామివారికి దండం పెట్టుకొని ఇంకా నేను నా పూజా కార్యక్రమంకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ సెట్ చేసుకున్నాను. ముందుగా పాలు ఎలా పొంగించానో పొయ్యి మీద చూద్దాం, వచ్చేయండి. నేను పొంగలి చేసే ముందు 9 పోగుల దారంకి తమలపాకు కట్టుకొని దానికి పసుపు రాసి ఆ గిన్నెకి బొట్లు పెట్టుకొని అప్పుడు నేను పాలు పొంగిస్తాను. చూడండి, నా పాలు చాలా బాగా పొంగింది. ఆ పాలు పొంగిన తర్వాత నేను దానిలో బియ్యం వేసుకున్నాను. సో బియ్యం ఉడికేలోపు నేను దేవుడికి పీఠం పెట్టుకుందాం ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకుమ చల్లుకొని నేను వాటి మీద పీటల్ని పెట్టుకున్నాను. పీటలు పెట్టిన తర్వాత దాని మీద నేను క్లాత్ కప్పాను. ఆ క్లాత్ అనేది నేను ఎప్పుడు దేవుడికే వాడతాను. నేను అయితే అష్టలక్ష్మిలు అష్టోత్తరం స్టాండ్ అనేది నేను తీసుకున్నాను. నా దగ్గర డాల్ అనేది ఇంతకు ముందే ఉంది. నా దగ్గర ఫుట్ ప్రింట్ ముద్ర ఉంది. నేను నాకున్న ప్లేస్లో 5 పట్టినవి, అందుకే 5 వేసుకున్నాను. ఆ తర్వాత నేను పూజ అనేది ప్రారంభించాను. నేను పూజలో అష్టలక్ష్మి అమ్మవార్లని పెట్టుకున్నానని ముందుగా నేను అష్టలక్ష్మి స్తోత్రం చదువుకున్నాను. అష్టలక్ష్మి అంటే 8 అమ్మవార్లు కాబట్టి నేను లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఒక్కొక్క అమ్మవారికి ఒకసారి కుంకుమతో, పూలతో, గాజులతో, తామర గింజలతో, గురిగింజలతో, అక్షంతలతో, పసుపుతో, కుంకుమతో, గంధంతో ఇలా నేను ప్రతి అమ్మవారికి చేసుకున్నాను. నా దగ్గర సిల్వర్ ఫ్లవర్స్ ఉన్నాయి అని చెప్పి నేను వాటితో కూడా చేసుకున్నాను. ఇక్కడికి నాకు 9 రకాలతో నేను అమ్మవారికి పూజ చేశాను. ఆ తర్వాత కొన్ని అమ్మవారి పాటలు పాడుకున్నాను. ఆ పాడుకున్న తర్వాత స్వామివారికి నేను కొన్ని నైవేద్యాలు చేశాను. అవేమిటి అంటే పులిహోర, పొంగలి, దద్దోజనం, పానకం, వడపప్పు. అందరి కోసం సౌభాగ్యలక్ష్మీ రావమ్మ పాట అయితే పాడుతున్నాను. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుటున కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుగా వెలుగు, కంచనహారము గలముల మెరియ, పీతాంబరముల శోభలు నిండ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులలుకగా పాదమ్ముల మువ్వలు గలగల మణిమణి సవ్వడి చెయ్య, సౌభాగ్యవతులను సేవల నందుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివి, కమలాసన వై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముల రమణీమణివ సాధు సజ్జనుల పూజలందుకొ శుభముల నిచ్చెది దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణి పుట్ట పురాణి పుష్కలముగా సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యములమ్ముల బంగారు తల్లి పురంధరలావిట పుట్ట పురాణ శుక్రవారము పూజలందుకో సర్వకాలము శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. ఈ విధంగా ఇంకా కొన్ని పాటలు పాడుకున్నాను. పాటలు అయిపోయిన తర్వాత నేను స్వామివారికి అక్షంతలు వేశాను. అంతలోకి మా బాబు వచ్చి అమ్మ నేను కూడా వేస్తాను అని చెప్పాడు. సరే అని మా బాబు, మా హస్బెండ్, నేను మళ్ళీ కలిసి అమ్మవారికి అక్షంతలు వేశాము. కానీ మా బాబు మాత్రం స్వామివారికి ఇంకా అక్షంతలు వెయ్యాలనే అంటూనే ఉన్నాడు. కానీ వాడి కోసం నేను అక్షంతలు ఎంత పక్కన పెట్టినా వాడు చూడండి ఎలా వేస్తున్నాడో. పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి ఇద్దరం తన్నం పెట్టుకున్నాము. ఆ తర్వాత స్వామివారి దగ్గర నుంచి మా వారు కొంచెం అమ్మవారి బొట్టు తీసుకొని తన మొహాన పెట్టుకున్నారు. మా బాబు కూడా నాన్న నాకు పెట్టు అని గొడవ చేస్తున్నాడు. ఆ తర్వాత నేను అమ్మవారికి ఇప్పుడు హారతి ఇద్దామని చెప్పి ముందుగా టెంకాయ కొట్టాను. టెంకాయ కొట్టి స్వామివారి పక్కన పెట్టి ఇప్పుడు హారతి ఇస్తున్నాను. అమ్మవార్లు 8 అమ్మవార్లు కదా, అష్టలక్ష్మి అమ్మవార్లు అందరికీ హారతి ఇచ్చి నేను ఆల్రెడీ పెద్ద విగ్రహం పెట్టాను కదా, అమ్మవారికి కూడా అన్ని అమ్మవార్లకి హారతి ఇచ్చుకున్నాను. ఇప్పుడు మా బాబు హారతి ఇస్తున్నప్పుడు నాకు ఇవ్వమ్మా నేను తీసుకుంటా అన్నాడు. ముందు దేవుడికి ఇచ్చిన తర్వాతేనమ్మా మనం తీసుకోవాలి అని చెప్పాను. అమ్మవారికి హారతి ఇచ్చి తర్వాత మా హస్బెండ్ తీసుకున్నారు. ఆ తర్వాత నేను తీసుకున్నాను. మా బాబు చూడండి హారతి కోసం వెయిటింగ్. వాడు చూడండి ఎలా తీసుకుంటున్నాడో హారతి. వాడికి బాగా ఇష్టం అండి. నేను ఎప్పుడు పూజ చేసినా వాడు హారతి మాత్రం బాగా తీసుకుంటాడు. అమ్మవారికి నేను నైవేద్యాలు పెట్టాను కదా, తర్వాత వాడు నాకు కావాలి అని గొడవ చేశాడు. ఈ విధంగా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరిగింది. తర్వాత నేను, మా హస్బెండ్, మా బాబు అమ్మవారికి దండం పెట్టుకొని నేను మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను.
దీర్ఘ సుమంగళి భవ. నువ్వు హ్యాపీగా ఉండి ఫ్యామిలీని హ్యాపీ చూసుకో. గాడ్ బ్లెస్ you. గొప్పదాని అవ్వాలి.
23 మంది ముత్తైదువుల్ని పిలుచుకొని నేను పండు తాంబూలం ఇచ్చుకున్నాను. ముందుగా వచ్చిన ముత్తైదువుకి కుంకం పెట్టి గంధం రాసి పసుపు ఇచ్చి వాళ్ళ కాళ్ళకి పసుపు రాశాను. ఓ అమ్మవారు వచ్చినట్టుగా అనుకొని నేను ఇప్పుడు
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటేదమ్మ వాయనం, పుచ్చుకుంటేదమ్మ వాయనం, పుచ్చుకుంటేదమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
మీ ఇంటి
తర్వాత వాళ్ళకి పండు తాంబూలం ఇచ్చినాక వాళ్ళకి అక్షంతలు ఇచ్చి నేను వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. అలాగే మా ఇంటికి వచ్చిన అందరికీ అలానే చేశాను. ఇప్పుడు నేను ఒక చిన్న పాపకు కూడా చేయాలి అనుకున్నాను. సో ఆ పిల్లకి కూడా పండు తాంబూలం ఇచ్చుకొని అలానే చేశాను. నాకు చాలా బాగా ఆనందం వేసింది. ఒకేసారి 11 మంది ముత్తైదువులు మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళందరికీ సేమ్ ఇలానే చేసి వాళ్ళ దగ్గర నేను నాకు 11 మంది దేవతలు వచ్చి ఆశీర్వదిస్తే ఎలా ఉంటుందో అనిపించి వీళ్ళందరూ ఆశీర్వాదం తీసుకుంటే నాకు చాలా బాగా అనిపించింది. వాళ్ళందరూ అలా ఆశీర్వదిస్తే చూడండి నాలో ఆనందం ఎలా ఉంది. నా ఫేస్ చూస్తే మీకు కూడా అలా అర్థమైపోతుంది ఎంత ఆనందంగా ఉన్నానో. వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదువుతో నేను ఇట్లా అందరితో ఫొటోస్ దిగాను. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. లాస్ట్కి ఒక పర్సన్ నాది ఎంత అయిపోయినా వచ్చినా కూడా తనకు కూడా పండు తాంబూలం ఇచ్చుకున్నాను. నాకైతే చాలా అనిపించింది. మీ అందరు కూడా చూసారు కదా నా వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో మీ అందరి కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Please like, share, subscribe.